ஒரு சைடு தான் மாட்டேன். <Noise/> <music/> <Noise/> <music/> <Noise/> <music/> <Noise/> <music/> <Noise/> <music/> <Noise/> బాగా కోరుతున్నాం అతను గారు కొంచెం వెనక్కి బాగుంటుంది సార్ ఎంచుకుంటున్నాం చక్కగా మన శివాలయం పక్కనే కళ్యాణం కడుపు చాలా సంతోషంగా ఉంది మరి నూరు సత్యన గారు అలాగే ఈ కంపెనీలో అనేక మంది పెద్దలు నరసింహరావు గారు అలాగే జగన్ గారు గ్రామపత్రుల అమ్మాయి గారు అలాగే సాంబయ్య గారు శివ ము గారు కంపెనీలో చాలా పనిచేశారు పల్లవులు శ్రీనివాసరావు గారు అహమ్మగారి శ్రీనివాసరావు గారికి అభినందనలు పెద్దలు రంగన్నర్ శ్రీ గారు ఇలా అనేక మంది అలాగే అందరు కూడా చాలా చక్కగా ఒక వర్క్ చేసి అతి తక్కువ కాలంలో మంచి కళ్యాణ మండపం పెట్టినందుకు ముఖ్యంగా కంపెనీలో పెద్దలందరికీ దీని డొనేషన్ ఇచ్చిన ప్రతి కూడా గట్టిగా చప్పటి కొట్టి ఆశీర్వదించాలి అభివృద్ధించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మరి ఈ కళ్యాణ మండపం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకో ప్రమోషన్ చీఫ్ ఇచ్చిన తర్వాత ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మన సొంత గ్రామం ఈ గ్రామంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ రోజు నా మొదటి కార్యక్రమం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ భవిష్యత్తులో ఒక పెద్ద పీడీ కళ్యాణ మండపం కూడా మన గ్రామానికి అవసరం దాన్ని కూడా నా వద్దు కృషి చేస్తానని మీ అందరికీ కూడా నేను మనం చేస్తూ ఈ చక్కటి కళ్యాణ మండపం తొలి తరగతి పూర్తి సాక్షి ఇచ్చిన దాంతో అందరికీ పేరు పేరు ఒకసారి అభినందనలు తెలియజేసుకుంటూ

అభినందలు తెలియజేస్తూ మన గ్రామాలన్న సమైక్యంగా కలిసి అప్పులు చేసుకుందాం మహాత్మా గాంధీ గారు నిద్ర చేసినటువంటి గ్రామం స్వతంత్ర ఉద్యమంలో భాగంగా ఆయన దేశంలో అనేక ప్రాంతాలు జరిగారు రోజు జిల్లా హెడ్ క్వార్టర్లేదు కొన్ని చోట్ల ఎందుకంటే ఇంత పెద్ద ప్రతి ప్రతిభానం పనిచేయడం కష్టం కానీ అలాంటిది ఈ గ్రామంలోనే ఒక ముఖ్యమైన వ్యక్తి ఆ రోజు నేషనల్ కాంగ్రెస్ లో మెంబర్ అవ్వడం గోపాల రామంగి గారు ఈ స్మరించుకోవాల్సిన గోపాల ముఖ్య కీలక పాత్ర పోషించారు మహాత్మా గాంధీ గారి పట్టణం స్వతంత్ర పోరాటంలో వారు కూడా భాగస్వామ్యం అయ్యి మహాత్మా గాంధీ గారిని అలాంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారిని మరి ఈ గ్రామం తీసుకురా గొప్ప విషయం మరి గోపాల రామలంగి గారు శివాలయం కూడా వారు చేతులందరూ ముందు తీసుకొచ్చి ఈ నిర్మాణ కార్యక్రమం దేవాలయ నిర్మాణంలో ముందున్నారు వారు చేసినటువంటి సేవలు ఎప్పటికీ మర్చిపోలేము వారికి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మహాత్మా గారు కళలు నిజం చేయాలి గ్రామ స్వతంత్రం రావాలి ప్రభుత్వం అధికారులకు వచ్చింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రతి గ్రామంలో అభివృద్ధి అందిస్తుంది అంతేగాని శాంతి భద్రతలు సుపరిపాలన అందిస్తాం ఇలాంటి కంటి కలపడకుండా చేస్తాం ప్రతి వాళ్ళు మీద చేసుకుని ఆనందంగా కొంచెం అభివృద్ధిలో ముందుకెళ్తూ ప్రతి కుటుంబం అభివృద్ధి చెప్పే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ సాధన ఇరవై నలభై ఏడు లక్షలు ఒక గొప్ప లక్ష్యాన్ని సాధిస్తాం కుటుంబం సంతోషంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి అదే చంద్రబాబు గారి యొక్క లక్ష్యం ఆ లక్ష్య కోసం ప్రజలందరూ సహకరించి ముందుకు నడవాలని కోరుకుంటూ అందరికీ పేరు మా అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సలహా తీసుకుంటున్నారు